పాపగ్రహమైన రాహు, న్యాయదేవుడు శని కలయిక బృహస్పతి రాశిలో మీనరాశిలో జరగబోతుంది. కొన్ని రాశుల కలయికలు, కొన్ని గ్రహాల కలయికలు, అలాగే కొన్ని స్థానాల మార్పుల వల్ల ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయితే కొంతమందికి అంటే కొన్ని రాసుల వాళ్ళకి అది చెడుగా మొదలయ్యి మంచికి దారితీస్తే, మరి కొంతమందికి అది మహాయోగంగా మారుతుంది. అయితే ఇక్కడ మనం గనక చూసుకున్నట్టయితే రాహు శనిల యతి అనేది జరగబోతుంది. అయితే శని తన మూల త్రిభుజ రాశి అయిన కుంభరాశి నుంచి రాహు ఇప్పటికే ఉన్న మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మీనరాశిలో శని రాహు కలయిక అనేది జరగబోతుంది. అయితే ఇక అది దాదాపుగా మే 18 వరకు ఉంటుందన్నమాట. ఇక మార్చిలో జరగబోతుంది ఈ కలయిక అనేది. కుంభంలోని దాని స్పష్టమైన సంచారం మే 29వ తేదీన రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. శని రాహుల కలయిక కారణంగా 5 రాసుల వాళ్ళకి ఊహించని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే వాటిని మనం ఏ రకంగా మలుచుకుంటామనేది చూసుకోవాలి. రాహువు రాహుకేతువులంటే ఛాయాగ్రహాలు, అంటే వాటికంటూ ఒక స్థానం ఉండదు. అవి ఎప్పుడు కూడా ప్రతికూలమైన ప్రభావాలను చూపిస్తుంటాయి. కానీ కొన్ని సందర్భాలలో కొన్ని గ్రహాల కలయిక వల్ల కొన్ని ఊహించని మార్పులు జరుగుతుంటాయి అన్నమాట. శని రాహు కలిసి ఉన్నప్పుడు అశుభ కలయికగా దాన్ని పరిగణిస్తారు. దీనినే వ్యాంపైర్ యోగా లేదా దయ్యాల యోగా అని కూడా అంటారు. దీనిలో ప్రజల ఆరోగ్య సంబంధిత సమస్యలు, కెరియర్ సమస్యలు, ఆర్థిక నష్టాలు మొదలయ్యి వాటిని ఎదుర్కొంటారని ఉజ్జయినిలోని మహర్షి పాణి సంస్కృత వేద విశ్వవిద్యాలయకు చెందిన జ్యోతిష్కుడు చెప్పడం జరిగింది. మరి ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే వాళ్ళ మీద పూర్తి స్థాయి ప్రతికూలమైన అంశం పడకపోయినప్పటికీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే శనిదేవుడు మంచి జరిగేయడానికి ముందు చెడు చేసినప్పటికీ రాహు మాత్రం ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. మొదటిగా శని రాహువుల కలయిక సంభవించినప్పుడు కర్కాటక రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎందుకనంటే వారి జీవితంలో ఆరోగ్యం, వృత్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా యోగా, వ్యాయామం లాంటివి చేస్తూ ఉండాలి. డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. లేకుంటే ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగస్తులు తమ పనిని నిజాయితీగా చేసుకోవాలి. అయితే గొడవలకు దూరంగా ఉండాలి. లేదంటే మీకు చాలా కష్టంగా మారిపోతూ ఉంటుంది. సహాయంగా ఎవరైనా మీరు వెళ్ళి అడిగితే వాళ్ళు పూర్తిగా మిమ్మల్ని తిరస్కరిస్తారు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా కర్కాటక రాశి వాళ్ళు ఉండాలన్నమాట. మొత్తం మీద ఈ అంశాలలో కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తదుపరి రాశి కన్యారాశి.
రాహు శని కలయిక కారణంగా కన్యా రాశి వారిపై విపరీతమైన ఖర్చుల భారం అకస్మాత్తుగా పెరిగిపోతుంది. అనవసరమైన ఖర్చులు నియంత్రించాల్సి ఉంటుంది. లేదంటే మీ ఆదాయం కంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. మీరు రుణం తీసుకుని రావాల్సి వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి క్షీణించకుండా చూసుకోవడానికి మీరు ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ డబ్బు ఆదా చేయాలి అనే విషయం పైన ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. అంటే కన్యా రాశి వారికి ఈ శని రాహుల కలయిక అనేది ఆర్థిక ఇబ్బందుల మీద పడుతుంది కాబట్టి దాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. తొందర పడిపోయి ఏవేవో పిచ్చి సలహాలు వినేసి దాన్ని పాటించేద్దామని మాత్రం అనుకోవద్దు. కష్టపడి పని చేయండి, నిజాయితీగా ఉండండి. కొంత మానసిక వేదన ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ దాన్ని తట్టుకుని నిలబడే ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత వృశ్చిక రాశి. శని రాహుల కలయిక కారణంగా వృశ్చిక రాశి వారు తమ పెళ్లి ప్రేమ బంధాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాదనలకు దూరంగా ఉండాలి. మీ భాగస్వామి కానీ లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తి కానీ గొడవలు పడుతుంటే మీరు ఓపికగా ఉండండి. చిన్న చిన్న వస్తువులను కొండలాగా చేయకండి, లేకుంటే అది మీ సంబంధాలను చేదుగా దారితీస్తుంది అనమాట. అయితే మీరు మార్చి నుంచి జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీ గురించి అందరూ కూడా తప్పుడుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని గురించి కూడా మీ యొక్క గుర్తింపు, మీ వ్యక్తిత్వంకి కొంచెం చెడ్డ పేరు వచ్చే అవకాశం కనపడుతూ ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎక్కడ కూడా మీరు చెడుకి దారి ఇవ్వకూడదు. అదంతటా అది వస్తే మీరు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనేది ఆలోచించాలి. అయితే అనారోగ్యం కూడా ఎక్కువగా సూచిస్తోంది కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి మాటల నియంత్రణ అంటే ఎక్కువగా గొడవలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాహు శనిల వల్ల. మిగతా అంశాలు వాళ్ళకి బాగానే ఉంటుంది. అయితే మీకు ఎక్కువగా ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే వాళ్ళేంటి నన్ను అనేది, ప్రతి ఒక్కళ్ళు నన్నే అంటారా, నేను చులకనగా ఉన్నానా, ఇలాంటి భావాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు మీరు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితుల కారణంగా అద్భుతమైన సంబంధాలు చెడిపోతూ ఉంటాయి. అందుకని మాట జాగ్రత్త, ఆలోచన జాగ్రత్త. వైవాహిక జీవితంలో అశాంతి వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక విషయం మీద భాగస్వామితో గొడవలు ఏర్పడుతుంటాయి. వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో సమస్యలు సృష్టించే ఏ పని మీరు చెయ్యొద్దు. నిదానంగా ఉండండి. ఏది జరిగినా కూడా మంచిగా జరుగుతుంది అని ఓపిక పట్టండి. అప్పుడు కుంభరాశి వాళ్ళు ఈ గడ్డుకాల నుంచి తప్పించుకోవచ్చు.